Hi hello welcome back to my channel. నేను మీ దివ్య. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. సిబ్లింగ్స్ అందరు వచ్చేసారా లేకపోతే మీరే వెళ్ళాలా? చిన్న కమెంట్ చేయండి. నా డే అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఇద్దరు తమ్ముళ్ళని రమ్మన్నా, అన్నయ్య వాళ్ళకి కూడా ఫోన్ చేశాను అనమాట రమ్మని. ఒకవేళ వీలుంటే నేనే వెళ్దామని అనుకున్నా. ఇంకా రాఖీ కట్టేదాన్ని బట్టి తమ్ముళ్ళు వచ్చేదాన్ని బట్టి వెళ్దామా లేకపోతే వాళ్ళు ఇటు రావడమా నేను అటు పోవడమా ఇంకా చూస్తా. ఫైనల్గా అయితే పూజ అయిపోయింది. పూజ కంటే ముందే వంట ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సాంబారు ఇంకా గోంగూర పచ్చడి, జస్ట్ రైస్ నానబెట్టా. పిల్లలకైతే దోశలు చేసి ఇచ్చానమాట. కొంచెం ఎక్కువ మంది ఉన్నప్పుడు ఏంటంటే వంట ముందే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను నేనైతే. తర్వాత వాళ్ళు వచ్చాక వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ఎక్కువ టైం దొరకదు కదా అని చెప్పేసి ఇంకా నా పూజ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇంకా పిల్లలిద్దరు రెడీ అయిపోయారు. ఇంకా మా ఆడపడుచు కూడా దారిలో ఉందంట, వస్తా అని చెప్పింది. తనైతే ఇంకా ఇద్దరు పిల్లల్ని పట్టుకొని వస్తుంది. మధ్యలో ఎక్కడో వర్షం పడుతుందని చెప్పింది అనమాట. తనని రిసీవ్ చేసుకోవడానికి మా హస్బెండ్ వెళ్తా అని చెప్పారు. ఈలోపు పిల్లలిద్దరికీ రాఖీ కట్టిస్తే బాగుంటుందని చెప్పేసి ఉదయమ్మని హన్నుని కూర్చోబెట్టడానికి నాకు దగ్గర దగ్గర థర్టీ మినిట్స్ టైం పట్టిందనమాట.
ఏ ఉంది నువ్వు అటు డాడీ దగ్గర పో.
అంటే వీళ్ళిద్దరు కొట్టుకున్నారు స్వీట్స్ కోసము, అందుకని చెప్పేసి ఒకరి మీద ఒకరు అల్లికలు ఎక్కువైపోయినాయి. ఉది అయితే వాళ్ళ డాడీకి హన్నుకి రాఖీ కట్టేసింది, వాడు కట్నం కూడా ఇచ్చేసాడనమాట. ఇంకా ఉదయమ్మ హారతి ఇచ్చేసి మామూలుగా బ్లెస్సింగ్స్ తీసుకుందామని చెప్పేసి ఇద్దరు కాళ్ళు మొక్కేసుకుంటున్నారు. ఈసారి కంటే లాస్ట్ టైం బాగా అనిపించింది నాకు రాఖీ. వాడు మంచిగా ట్రెడిషనల్గా రెడీ అయిపోయి మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. ఇంకా లాస్ట్ టైం ఒక నెక్లెస్ కూడా గిఫ్ట్ ఇచ్చాడనమాట వాళ్ళ చెల్లికి. ఈసారి కొట్టుకోవడం వల్ల చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది సిబ్లింగ్స్ మధ్య. ఇంకా ఫైనల్గా రాఖీ అయితే కట్టేసుకున్నారు. తర్వాత మా హస్బెండ్కి మా ఆడపడుచు అయితే రాఖీ కట్టేసింది అనమాట. ఇంకా ప్రిన్సీ వాళ్ళ తమ్ముడికి కట్టాలి కదా, సో వాళ్ళని కూడా రెడీ చేసి ఇంకా పిల్లలతో కొంచెం అల్లరి ఎక్కువైపోయి హడావిడిగా ఉండే, అందుకనే అన్నీ షూట్ చేయలేకపోయాను.
ఇట్లా ఇట్లా ఇటు నిలబడ్డారు ఇద్దరు. ఇటు రండి, ఇటు రండి.
జన్మలయ్యాడట వాడు.
ఇగో
ఇది చూడండి అన్న బ్రో.
ఇటు చూడండి. మమ్మీ సైడ్ తలకే పైకి అను.
ఊది మంచిగా నవ్వుతుంది. సోనుగాడే గల్లీ గల్లీ చేస్తుంది.
అటు చూడు, మమ్మీ చూడు.
సో నువ్వు ఈ ఫోజ్ మస్తుంది, కొంచెం స్మైల్ చేసినావు అనుకో సూపర్ కనిపిస్తావు. బా మస్తుందిరా ఉది, మంచిగా ఉండు.
ఎవర్రా తమ్ముడు?
ఇంకా నార్మల్గా చెల్లెని దగ్గర తీసుకొని నుదుటి మీద పప్పీరా అని అంటే నేను జన్మలో ఇయ్యను అని చెప్పేసి అంటున్నాడు అనమాట. తర్వాత నేను మా ఇద్దరు తమ్ముళ్ళకి రాఖీ కట్టేశాను. ఇంకా అన్నయ్య వాళ్ళకి రాఖీ కడదామని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. అన్నయ్య వాళ్ళదేమో కేయూ క్రాస్ దగ్గరికి వెళ్ళాలి. తమ్ముళ్ళకి రాఖీ కట్టేటప్పుడు నార్మల్గా వీడియో తీయమంటే మా హస్బెండ్ ఫొటోస్ తీసాడనమాట. వీడియోస్ ఒక్కటి కూడా లేవు, అందుకనే యాడ్ చేయలేకపోతున్నా. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాక కొంచెం టైం స్పెండ్ చేసేసి ఇంకా నేను రాఖీ ప్లేట్ రెడీ చేసుకొని వచ్చానమాట.
ఇంకా అన్నయ్యని కూర్చోబెట్టి రాఖీ అయితే కట్టేసిన. మా అన్నయ్యతో పాటు ఇద్దరు అల్లుళ్ళకి కూడా కట్టేసిన అనమాట. ఇంకా అందరం కలిసి చాలా ఇయర్స్ అయిపోయింది. మేమేమో హైదరాబాద్లో, అన్నయ్య వాళ్ళేమో వరంగల్లో, అలా మాకు చాలా గ్యాప్ వచ్చిందనమాట. ఇప్పుడు అందరం లోకలే కాబట్టి ఎప్పుడంటే అప్పుడు కలవచ్చు. అన్నయ్య వాళ్ళకి కూడా రాఖీ కట్టేసి బ్యాగ్ ప్యాక్ చేసేసుకొని ఈవినింగ్ అయితే మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి రాగానే మా అత్తయ్య ఒక సర్ప్రైజ్ ఇచ్చింది.
నేనైతే ఫుల్ హ్యాపీ అయిపోయాను అనమాట. అంటే జున్ను పాలు ఉంటాయి కదా, అవి ప్లేట్లో తీసుకొచ్చి చేతిలో పెట్టింది అనమాట. నాకు జున్ను పాలు అంటే చాలా ఇష్టమని ఆవిడకి తెలుసు, అందుకని చెప్పేసి నేను ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయా.
ఫుల్గా తినేసాను కూడా. ఇంకా మా షైనుగాడైతే ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, కొత్త కదా అని చెప్పేసి జున్ను తింటూ ఇలా రాఖీనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు చిన్న కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye bye.